జ్ఞానం సంపాదించి వాళ్ళ త్యాగాల బాధ ఉంది ఆ దుఃఖలు తొలి మేము ఇక్కడ ఆకాలు ఇచ్చిన మరి ఈ మార్గాన్ని ముందుకు తీసుకెళ్లే వాడి డాక్టర్ అంబేద్కర్ కేరీ ఆయన పెడాలి పెడాలండి కుటుంబాలు కుటుంబాలు और तो तो और तो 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 से प्राता आ दरिद्रुक वेसको आरिद्री बाहे अंबेकर् जीवन त्यागमेसी रिजर्व संप्रदी वेद रिजर्वेश द्वारा स्थाई समस्या मा प्राध्य పద్దెనిమిది వందల ఎనభై ఒకటి జనాభా ఎక్కడప్పుడు రిజర్వేషన్ కాదా ప్రాతినిధ్యం కోసం ఎలక్ట్రానిక్ నోట్స్ లెక్కేసేటప్పుడు ప్రతి రెండు లక్షల మందికి ప్రాతినిధ్యం ఇవ్వాలన్నప్పుడు అప్పుడు ఏ తరగతులకి చేరితే బ్రాహ్మణుడు వరకు తర్వాత తరగతులు ఇన్ఫీరియర్ క్లాస్ అని మాట్లాడే ఆ ఇన్ఫీరియర్ క్లాస్ అయినప్పుడు సుపీరియర్ క్లాస్ గా వచ్చి కాముడు వాళ్ళు ఇన్ఫీరియర్ క్లాస్ రాసినటువంటి తరగతుల ఆ ప్రాతినిధ్యం లెక్కించేటప్పుడు మైనారిటీ ముస్లిం సిక్కుల్ని పార్సీల్ని ఆంగ్లో ఇండియా ఉంది లెక్కించే క్రమంలో మేము హిందువులు దాని దేశంలో मेम मुस्ू सिंध क्राची क I'm రాజకీయ నాయకులు వైఎస్ఆర్సి ఇద్దేశం కాంగ్రెస్ ఒక్కడే చెబుతున్న వేళ్ళ కంటే చర్చ కష్టం మాదిక కోర్టు రెట్లు కోర్టు రేట్లు చాలా విషయాలు ఎందుకు వెంటనే కష్టమో మీ హక్కు వచ్చింది నువ్వు ఓకే చేస్తా ఉంది సుప్రీం కోర్టు నీ ప్రాతినిధ్యాన్ని తగ్గించటానికి సమానయాన్ని ఆశ్రం చేయటానికి రాజ్యాంగ వ్యతిరేకంగా రాజ్యాంగ సభలో సభలే మరి ఇక్కడ మీకు రాజ్యాంగ లేకపోతే ఈ తూర్పు కాపులు మున్నూరు కాపులు మాలాడు సమాన్లా సమాన రక్షణ ఇస్తుందో తప్పు నువ్వు పోలీస్ స్టేషన్ లో ఎవడీ ఆఫీసర్ లో లేదు మీ డోకాలు మహిళల దగ్గర ఎవడి మీటికైనా తీసుకెళ్తుంది ఎవరిని మాది పల్లుల్ని పల్లుల్ని కాదా మన బిడ్డల్ని మన భార్య మన చెల్లెల్ని మన అక్కల్ని మన పిల్లల్ని వాడి మీటిని తీసుకెళ్ళి వెళ్తున్నాను సంవత్సరాల ఆత్మగౌరవం చంపుకొని రోడ్డు పక్క బహింక్ష మన కళ్ళు చెల్లి ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల ఈ పద్దెనిమిది సార్ ఎన్నికల్లో మనం వాడు కనీసం మన బిడ్డలకి మన ఆడబిడ్డలకి కనీసం ఒక బాత్రూమ్ లేదు కట్టలేదు మాత్రమే

ఇండిపెండెన్స్ వచ్చాక మనకు ఫస్ట్ లిస్ట్ ఎప్పుడు వచ్చింది విక్టోరియా మహారాణి కాలంలో అఖింగం ప్యాలెస్ నుంచి ముప్పై ఫస్ట్ షెడ్యూల్ క్యాస్ట్ స్వతంత్రం వచ్చాక మనకంటే ముందు ముస్లింలకి సిక్కులకి పార్సీలకి ఆంగ్లో ఇండియాలకి దళిత క్రిస్టియన్లకి రిజర్వేషన్ ఈ దేశం బాబాసాహెబ్ వచ్చాక వాటిని పట్ల రెండో వరల్డ్ మెమోరీ కాన్ఫరెన్స్ లో ఆయన సాధించాడు మన ప్రాజెక్ట్ వచ్చా కాదా అనే వాళ్ళు ఈ అధికారులపై వైరేట్ చేస్తాడు సిక్స్టీన్ పవర్ లో బీసీ నేను మాటలు కలిసి இரவையாத்தி பிசி தலால் வாழ்ந்து கிரீமி சுர்ட்டு அசல் மன சமஸ் வீச்சு அதித்து தீர்ப்பு கொட்டேசி மாதிரி சுப்பிரீம் கோர் ரெண்டு வில நாலு தீர்ப்பு ఈ ఏడు సర్చింది అది ప్రమాదం ఈరోజు ముందుగారు ఆడ పిల్లలు పెళ్లి చేసి ఆ బిడ్డల్ని సాధన హృద్యముడైనా చక్కలు అందరు సమాన్యులు శిక్షణ ప్రాంతంలో లేకపోతే బట్టి నువ్వు ట్టుక వచ్చిన ప్రానికి వచ్చిన నిర్ణయాన్ని తీసేస్తావాన్స్టిట్యూషన్ నిర్ణయాలు కాద్రీం కోర్టు ఇచ్చారు ఎస్సీ ఎస్టీ చెత్త దేనే తమీర్ రమనే సాయి బి టచ్మెంట్ లో 9 మంది లేరే రాష్ట్రం బరేక్రీ మిలియన్ సాబర్ టచ్మెంట్ లో తండి నాడు 914 91 91 సదువు ఉంటాయ గా మోడిలికి 914 5914 5914 ఇంద్రారెడ్డి ఆయన అక్కడ కాంగ్రెస్ మంత్రి రామారెడ్డి 914 Também não vamos dizer que మన కలిసి నిరుద్యోగులు కలిసి ఎవడైనా మనము అవుతా అందుకే నమ్ముతారా ఒక ప్రమాదకరమైన రాజ్యాంగ వ్యతిరేక ఆర్ఎస్ఎస్ శక్తి పరిపాలిస్తా ఉన్నా ఇక్కడ రెండు రాజ్యాంగాన్ని పరిపాలిస్తుంది ఒకటి మనధర్మం ఒకటి స్వేచ్ఛ సమానత్వం సౌభాకృత్వం సమన్యాయం శక్తుల ఈ దేశం ఉండాలని భారత ప్రజలందరికీ సమానత్వాన్నిచ్చిన రాజ్యాంగం పక్క బ్రాహ్మణులు క్షత్రియులు వైశిలు స్మృతులు ఈ నిచ్చని మెట్ల అసలు సమానానికి తవతా సమాజంలో నువ్వు సమానత్వాన్ని కోరుకుంటే అంబేద్కర్ కూడా నువ్వు అంటే నువ్వు సమానతలు తెలియదు సనాతన నువ్వు అంబేద్కర్ వాళ్ళు ఆలోచించరు అని చెప్పి కోరుతు ఇంకొక అరగంటలో మిగతా నేను కూడా కృతంగానే మీకు ఫోర్టీన్ సిక్స్టీ త్రీ థర్టీ ఫైవ్ ఆర్టికల్ థర్టీ త్రీ పాయింట్ ఫైవ్ అంత మన రిజర్వేషన్ మూలాలు వాటి కాపాడుతుంది పడుతుంది రాజకీయాలు కావాలంటే దానికి ప్రత్యేకమైనట్టు ఈ రాజకీయ సైన్యం కావాలి అది రాళ్లవాట ము నిప్పులు కలిగునాకుండా మనం అంబేద్కర్ అనే నిప్పులు కలిగునాకుండా ప్రయాణించినప్పుడు మాత్రమే నువ్వు ఆ మార్గాన్ని వేపు నీ జాతిని తీసుకెళ్ళా నీ జాతి వృత్తి కోసం పార్టీ తిరుగుతా ఉన్నారు రాజకీయ నాయకుడు చంద్రశేఖర చంద్రశేఖర్ రాజేళి మాయావతి మన తిరుమల వాళ్ళందరూ సొంత పార్టీ వాళ్ళు ఈ రోజు ఎన్ఐఏలో మాట్లాడుతున్నారు వాళ్ళు పెద్ద చెప్పిన ఎలియన్స్ ఐడెంటిఫీ ఎలియస్ నీ వ్యక్తిత్వాన్ని నీ అని నువ్వు కాపాడుకొని నువ్వు ఏ ప్రతినిధుల్ని నువ్వు పంపు స్వచ్ఛందంగా పంపలేదు మనం ఈ కూలీల డబ్బులతోటి ఈ కూలీల వర్మతో ఈ కూలీల అమరాలతో ఈ పేద ప్రజల అభిప్రాయ అభిమానాలతో మన రాజకీయ అధికారంలోకి మన వాళ్ళని పంపించి తీరాలని ఈ సభలో ఉన్న మీరందరూ ఒక నిర్ణయం ఈ నిర్ణయం మన జాతి మన జాతిని రాలిపోయే తరణి గుర్తిపెట్టుకోవడం లేదు ఈ వేదిక ముందున్న వాళ్ళు వేదిక ఉన్న వాళ్ళు

మరి జాతీయ వినాశగా ఉన్నాను జాతి ఐక్యత కోసం మరింత త్యాగం మరింత ఉద్యమం మరింత చైతన్యం మరింత పోరాటం మరింత ఉద్యమం మరింత సిద్ధాంతం మరింత ఆశయ సిద్ధాంత కొలించుకున్న మీరు దంతోత్సవానికి భోజనోత్సవానికి

పోరాటం వాళ్ళంటే ఉద్యమం పాలనంటే శివంటే ఆశయం పాలనంటే వాళ్ళంటే కరుణ వాళ్ళంటే పోరాటం వాళ్ళంటే అన్ని రంగాలు ఆది పేరు కల్పరన్న ఈ పాటల యొక్క ఉద్యమాన్ని చైతన్యాన్ని ఉత్తరాంధ్ర జిల్లాలో నుండి రేపు విజయనగరం పెద్ద ఎత్తున Chào tạm biệt Chào చె నేను మల్లెలి వెంకట్రావు ఫౌండర్ ప్రెసిడెంట్ మాల మహాసభ ఈ ఛానల్ ని మన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాలని ఈ ఛానల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం బుద్ధిని నవయాన బుద్ధిని మార్గం రాజ్యాంగ విలువైన సూత్రాలతో ఈ ఛానల్ నడుస్తుంది తప్పనిసరిగా ఈ ఛానల్ ని మన వాళ్ళందరూ అంబేద్కర్ వాదులు బుద్ధులు ముఖ్యంగా నవయాన బుద్ధులు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు ప్రేక్షకులు అందరికీ కూడా యు రావు గారు పే బ్యాక్ సొసైటీ అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని నడుపుతున్నారు అందులో అంబేద్కర్ ఆలోచన విధానం మీద ఉద్దేశం మీద వారు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అందరికీ నా పేరు రాజు అనకాపల్లి జిల్లా డిస్ట్రిక్ట్ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్ ఈరోజు ఈ రోజు ఇక్కడ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి మనకు పే బ్యాక్ సొసైటీ పీబీఎస్ ఛానల్ వారు యూట్యూబ్ ఛానల్ వారు ఇచ్చారు మరి వారికి ప్రత్యేకంగా చెప్తుంది ఏంటంటే మీరు అందరూ కూడా ఇది మన కోసం మన రాజ్యాంగం కోసం దాని హక్కుల కోసం పనిచేస్తున్న ఛానల్ కాబట్టి ఈ యొక్క పీబీఎస్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను ఈరోజు ఈ విశాఖపట్నం కేంద్రంలో జరిగిన కార్యక్రమానికి మా నర్సీపట్నం నుంచి జీఎన్ఆర్ గారు ఆ సహదేవుడు గారు చలపతి గారు మరి నౌకరాజు అదేవిధంగా తదితర సుమారు ఆరు వందల మంది నర్సీపట్నం డివిజన్ నుంచి రావడం జరిగింది మరి కార్యక్రమం చక్కగా జరిగింది కాబట్టి త్వరలో నర్సీపట్నంలో కూడా కార్యక్రమం ఏర్పాటు చేస్తామని ఇందు మూలంగా మేము తెలియజేస్తాం థ్యాంక్ యూ అందరికీ జేబీఎంలండి ఈరోజు ఈ పీబీఎస్ పేబ్యాక్ ది సొసైటీ అనే ఛానల్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరి ఎందుకు ధన్యవాదాలు తెలియజేసుకోవాలంటే ఈరోజు పీబీఎస్ ఛానల్ అనేది ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ అండ్ దళితుల యొక్క హక్కులు హక్కులపై నిరంతరం ప్రచారం చేస్తూ ఉంటుంది కాబట్టి యావత్ దళిత ప్రజానికి అందరూ కూడా ఈ పీబీఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి కోరుతూ ధన్యవాదాలు తీసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలని మరింత ప్రచారంలో తీసుకొచ్చి అందరికీ తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ చాలా తీసుకున్న డేబ్యూ